Hello everyone, welcome back to my channel city food Sandhya. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇక్కడైతే నా లంచ్ వీడియో నుంచి స్టార్ట్ చేస్తుంది అనమాట బ్లాగ్ అయితే. ఈరోజు లంచ్ అయితే పచ్చిమిరపకాయలు అనుకున్నారా? ప్లేట్ ఇంకా దాని మీద పచ్చిమిర్చి చూసి కాదులేండి. ఈరోజు వంకాయ కర్రీ, వంకాయ టమాటా మెంతి కూర చాలా అంటే చాలా బాగుంది. దీనికన్నా ఇంకా కూడా బాగా చేయొచ్చు, కానీ పర్లేదు. ఈ మధ్యలో మా ఇంట్లో అస్సలు బాగా జరగట్లేదు, అవ్వట్లేదు అనమాట కర్రీస్. దానికన్నా బెటరే. అండ్ ఇక్కడైతే రైస్ వేసుకుంటున్నాను. నైట్దే లేండి, వేడి చేసుకున్నాను. చాలా అంటే చాలా చల్లగా ఉంది కదా, అస్సలు చల్లగా తినలేము. కొంచెం దొండకాయ కర్రీ కూడా ఉండే రాత్రిదే, అది కూడా రాత్రిదే, ఇది కూడా రాత్రిదే లేండి. రెండు కాంబినేషన్లో సూపర్గా ఉందన్నమాట. చెప్పాను కదా, సేమ్ టేస్ట్ చేయకుండా వండిన అనమాట. ఒక ఐదు కట్టలు వేసాను మెంతి కూర వంకాయ కూరలో. వంకాయలో బాగుంది, కాకపోతే కారం తక్కువ వేసాను. ప్రతి కర్రీలో కొంచెం బాగానే ఉంటుంది, దీంట్లో కొంచెం తక్కువనే వేసాను. కాకపోతే వంకాయ కర్రీ మనం ఎప్పుడు చేసినా ఒక్క చుక్కైనా పెరుగు వేసుకోవాలంట. పెరుగు వేసుకుంటే దాని ఎఫెక్ట్స్ అనేది కొందరు తినరు కదా, వంకాయ వల్ల తిన పడదు, కొందరికి ఎలర్జీ అవుతుంది కదా. అలాంటి ఏం జరగద్దు, రావు అంటే రావద్దు అనుకుంటే ఒక టేబుల్ స్పూన్ అంత పెరుగనే వేసి వండుకుంటే దానికి విరుగుడు అంట. నాకు తెలియదు, నేను కూడా పెరుగు ఉన్నప్పుడు వేస్తాను, లేనప్పుడు ఇంకేం చేయలేము కాబట్టి వేయలేదు నేను కూడా. రాత్రి ఒక ఐదు కట్టలు వేసి చేశాను, చాలా బాగుంది. పచ్చిమిరపకాయలు కూడా ఎక్కువ వేశాను, కారం తక్కువ వేసాను. అంతకన్నా ఆల్మోస్ట్ నా చేతిలో నేను అన్నీ వేసాను అనమాట. అదే అక్కడ చూపిస్తున్నాను నేను మీకు. ఫుల్ అంటే ఫుల్ స్పైసీగా ఉన్నాయి. మా చిన్నప్పుడు అయితే అక్కడ నేను చెప్పేది వేరే, ఇక్కడ నేను చెప్పేది వేరే లేండి టాపిక్. ఇప్పుడు నేను మీకు చూపించబోయేది పచ్చిమిరపకాయలు డైరెక్ట్గా ఎలా తినాలి. డైరెక్ట్గా కాదులేండి, అన్నంతో పాటే తింటున్నాను. నాకు పచ్చిమిరపకాయల ఎంత పిచ్చి అంటే, నాకు అస్సలు నాలెడ్జ్ లేనప్పుడు మా ఇంట్లో కూరలు కూడా ఉండేవి కావు అప్పుడు. ఓన్లీ అక్కడ ఇక్కడ ఇంట్లోనే పచ్చిమిరపకాయలు ఉంటే తీసుకొని రోల్లో వేసి దంచుకొని, ఉప్పు వేసుకొని దంచుకొని అన్నం ఉండేదిలేండి అప్పుడప్పుడన్నా అన్నం. ఇంకా అన్నంలో వేసుకొని తింటే అబ్బా సూపర్ అంటే సూపర్ అనిపించేది నాకు అప్పుడు. అదే నేను ఇప్పుడు తింటే మాత్రం చుక్కలు అంటే చుక్కలు కనిపిస్తాయి. ఒక్క పచ్చిమిర్చికే చూడండి ఫైవ్ స్టార్ కనిపిస్తున్నాయి అక్కడ, అంతకు మించి కూడా కనిపిస్తున్నాయి. కానీ ఇంకా ఇది తినే కొద్దీ ఏంటంటే అక్కడ ఇక్కడ లిప్స్కి తగులుతుందనమాట పచ్చిమిర్చి, దానివల్ల కొంచెం ఎక్కువ మంట అనిపించింది. నోట్లో తింటే ఏం అనిపించదు.
ఇంకోటి ఏంటంటే మేము ఒకరోజు ముందే నైట్ ఫ్రైడ్ రైస్ తిన్నాం కదా, కళ్ళలోంచి నీళ్ళు కూడా వస్తున్నాయి చూడండి. తట్టుకు నీళ్ళు తాగుదామంటే బాటిల్లో నీళ్ళు కూడా లేవు ఆ టైంకి. మన బ్యాడ్ టైం అలా సడన్గా ట్రై చేశాను ఎలా ఉంటాయేమో అని, బాగుంటుంది లేండి, బాగుంది. అండ్ ఇక్కడైతే మా గాయత్రిని తీసుకురావడానికి వెళ్ళాను అనమాట. ఎండలో కూర్చున్నాను, ఒక half an hour one hour ముందే వెళ్తాను పని లేకుంటే, ఎండలో కూర్చోవచ్చని. ఇంకా రాగానే ఫుల్ అసలు ఫుల్ అంటే ఫుల్ బాడీ పెయిన్స్ అవుతున్నాయి, ఫుల్ అల్ అలసిపోతున్నాం, టైర్డ్ అయిపోతున్నాం ఈ ఈ చిన్న వ్యాపారం వల్ల. లాస్ లేండి, అంత లాస్ లాస్ లాసే, హాఫ్ నాలెడ్జ్ పనులే. డైలీ నేను మా గాయత్రి ట్యాబ్లెట్స్ వేసుకోవడమే. అది ఇరుక్కుపోయింది నాకు యాక్చువల్గా ట్యాబ్లెట్ గొంతుల్నే. అక్కడ మా గాయత్రి నవ్వుతుంది, కూర్చుంది కింద. అస్సలు అంటే అస్సలు ఓపిక లేదు, అస్సలు ఓపిక లేదు. వేరే వాళ్ళు ఉంటే మంచిగా పడుకునే వాళ్ళు. ఇంకా మన పని మనం చేసుకోవాలి, ఇంకా మన ఇంట్లో మనం చేసుకోకుంటే నడవదు గడవదు అనమాట. దానివల్ల ట్యాబ్లెట్ వేసుకుంటా నవ్వుకుంటూ చేసుకోవాల్సిందే. ఇవన్నీ ఏంటంటే కొంచెం నాలెడ్జ్ లేని, ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ పనులు అనమాట మావి. కళ్ళు కూడా వాసిపోయినాయి చూడండి, ఫేస్ కళ్ళు మొత్తం వాసిపోయినాయి జ్వరం వల్ల. ఇంకా టైర్డ్నెస్, నిద్ర లేదు. ఇంకా కొంచెమే చాయ్ ఉండే, ఇంకా పాలు లేవు ఆ టైంకి, దాంట్లోనే కొంచెం వాటర్ వేసేసిన, అందు గురించి అలా కనిపిస్తుంది మీకు అది. ఇంకా చాలా అంటే చాలా చలి పెడుతుంది బీభత్సంగా. ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో మనం ట్యాబ్లెట్ వేసుకొని చాయ్ తాగేస్తున్నాను అనమాట. ఇంకా నైట్ అన్నం కూడా తినలేదు, మా పరిస్థితికి అన్నం కూడా తినే అది లేదనమాట. బీభత్సంగా అలసిపోతున్నాం అందరం. ఏంటంటే మేము అందరం వెళ్ళాల్సి వస్తుంది పనికి, పనికంటే ఇదే ఈ మా బిజినెస్కి అదనమాట. అందు గురించి అందరం అలసిపోతున్నాం. ఒక్కరు వాళ్ళు ఒక్కరం తీసుకు తీసుకురావడానికి ఒక్కరు వెళ్ళలేరు మా ఇంట్లో, తెలియదు కాబట్టి, నాలెడ్జ్ లేదు కాబట్టి. అమ్మడానికి కూర్చున్నా ఒక్కరం అమ్మలేము, తెలియదు, నాలెడ్జ్ లేదు కాబట్టి. ఇంకా పబ్లిక్ గురించి అంటే ఇంకా ఒకటేసారి తీసుకోవడం తక్కువ, ఒకటేసారి ఎగబడతారు అనమాట తీసుకునేలాగా, అదెంత ఇదెంత అని. ఈ వెజిటేబుల్స్ అయినా, చీరలైనా, జ్యువెలరీస్ అయినా. ఇది పుదీనా, పచ్చిమిరపకాయలు మిగిలినాయి, మా ప్రాఫిట్ అనమాట ఇదే. కూలీ ప్రాఫిట్ అన్నీ ఇవే. కాకపోతే నేను కొంచెం ఆవేశపడి మిరపకాయలు ఇవి బట్టలు అనమాట మడత పెట్టేటివి చెప్తాను ముందు ముందు. అవి బట్టలు అలానే ఉండిపోతున్నాయి. అవి ఆ పని ఎప్పుడైతే ఏమో అసలు చేయలేకపోతున్నాను అనమాట. అస్సలు అంటే అస్సలు చేయలేకపోతున్నాను. పుదీనా కూడా చాలా ఫ్రెష్గా ఉంది. ఒక పది కట్టలేమో మిగిలినాయి. ఇలా మనం యూట్యూబ్ షార్ట్లో చాలా చూసాను అనమాట. ఒకప్పుడు ట్రై చేద్దామని చేశాను, కానీ బాగానే పనిచేస్తుంది, కానీ టైం బాగా పడుతుంది. మా గాయత్రి చూపిస్తున్నాను. ఇంకా వాళ్ళకు కూడా పని చెప్దామంటే వాళ్ళు కూడా ఫుల్ టైర్డ్ అయిపోతున్నారు అనమాట. ఇంకా దానికన్నా బెటర్ నా చెయ్యి బెటర్ అనుకుని చేతుని తెంపేస్తున్నా. నాకు డబల్ పని అవుతుంది అనమాట. ఇప్పుడు నేను ఇంత పుదీనా ఎప్పుడు తెంపాలి, ఎప్పుడు నేను పుదీనా టమాటా పచ్చిమిర్చి చట్నీ చెయ్యాలి, ఈ మిరపకాయలు అన్నీ ఎప్పుడు తొడిమెలు తీయాలి అని ఒక రెండు మూడు సార్లు ట్రై చేసిన, పక్కకు పడేసిన. అయితే నేను తొందరపడి పుదీనా తెంపేసిన అండ్ పచ్చిమిరపకాయలు తొడిమెలు తీసేసిన అనమాట. కొన్ని తీసానులేండి మీకు చూపించేటప్పుడు. ఇవన్నీ పండిపోయినాయి, విరిగిపోయినాయి, ఒక పక్కకు పెడుతున్నమాట. ముందే వాడుకోవచ్చని. ఇంకా ఇన్ని తీయాలి. ఇదంతా పుదీనా కొమ్మలు, కొన్నిటికి రూట్స్ ఉన్నాయి, అవి పక్కకు పెట్టాను అనమాట, నీళ్ళలో వేసి పెడదామని. అదొక నా పిచ్చి అనమాట, చెట్ల పిచ్చి. నేను ఎన్నిసార్లు పెట్టినా రానే రావు అవి. అక్కడ ఒక ఎల్లి అల్లం ఎల్లిగడ్డ కూడా ఉంది, ఎల్లిగడ్డ సారీ ఎల్లిగడ్డ కూడా దాన్ని తోలు తీసేస్తే చట్నీలోకి కావాలి అది కూడా. మాకు డే బై డే అంటే మా వారంలో మూడు రోజులు అంటే ఒక డే బై డే అనుకోండి. మార్కెట్ ఉంటుంది కాబట్టి పచ్చిమిరపకాయలు, పుదీనా, మిగిలిన అన్ని నిమ్మకాయలు అన్నీ పెట్టుకోవచ్చు. నేనే ఆవేశపడి ఇవన్నీ తొడిమిలు తీసేసిన అనమాట. తర్వాత నాకు ఐడియా వచ్చింది, అరే ముందే ఎందుకు తీసేసినాను, ఎందుకంటే మావేం అసలు పాడవలేదు. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. వన్ వీక్ కూడా బయటనే ఉంటాయి, ఎందుకంటే చల్లగానే ఉంది కాబట్టి. ఇంకా ఇవన్నీ నాలెడ్జ్ లేని పనులు అనమాట. తర్వాత తొడిమిలు తీసినాక నెక్స్ట్ డే మార్కెట్కి వెళ్ళిన అప్పుడు అప్పుడు అనిపించింది ఇంకా నిమ్మకాయలు చాలా మిగిలినాయి, పచ్చిమిరపకాయలు మిగిలినాయి, పుదీనా అంటే సర్లేండి మేము ఒక పూటకు మాకు పనికొస్తుంది ఒక రోజుకి, అనవసరంగా తొడిమలు తీసేసిన అనమాట. కనీసం సగం పోయినా సగం మనకు మిగిలేవి. ఇప్పుడు టూ కేజీస్ మేము ఇట్లా వాడుకోవడానికి చాలా టైం పడుతుంది అనమాట. దానివల్ల ఇది కూడా లాసే. ఆలోచన లేని పనులు అంటే అందు గురించి అంటారు, ఆవేశం తగ్గించి ఆలోచించాలి. అండ్ అవన్నీ తీసేదాకా చాలా టైం పట్టింది. తొందరపడి ముందే కోసిన కొయిల అనమాట. ఇవన్నీ ఒక దాదాపు ఒక హాఫ్ కేజీ కన్నా ఎక్కువ వెళ్ళినాయి, పండిపోయినాయి, విరిగిపోయినాయి. ఎందుకంటే నేను మా పక్కన వాళ్ళ దగ్గర చూసాను అనమాట, దీనికన్నా దారుణంగా ఉన్నాయి పచ్చిమిర్చి కానీ పుదీనా కానీ మెంతం కూర కానీ అమ్మేస్తున్నారు కూడా, తీసుకుంటున్నారు పబ్లిక్. మా దగ్గర ఇంత ఫ్రెష్ పెట్టుకుని కూడా మేము అమ్మలేకపోతున్నాము. ప్లస్ మాదే తప్పులేండి, తెలివి ఉండాలి ఏదైనా సరే. కొనడం కొనడం కన్నా అమ్ముకునే తెలివి ఉండాలి. వాళ్ళు పాడైనవి కూడా అమ్ముకుంటున్నారు. మార్కెట్ వెళ్ళలేదు, రెండు రోజులు ముందువే ఉన్నాయి, ఇవే అమ్ముకుంటున్నామని అంటున్నారు అనమాట. అసలు నాకే వెరైటీగా అనిపించింది. అరే అంత మంచి ఫ్రెష్ కూరగాయలు ఇంట్లో పడేసి వచ్చినాం మనం అనిపించింది. ఒకటే రోజు పెట్టుకున్నాము. ఏదైనా చేసే కొద్దీ అనుభవం వస్తుంది. ఇక్కడ కొంచెం ఉప్పు వేసి కడుగుతున్నా. పుదీనాకు బాగా మందులు వేస్తారు కదా, పుదీనా, టమాటా, పచ్చిమిర్చి అన్నీ ఉప్పు నీళ్ళ కడిగేసి అప్పుడప్పుడు కడుగుతా. డైలీ కూడా కడుక్కోవచ్చు, కానీ ఓపిక ఉంటే డైలీ కడుక్కోవచ్చు. కడగాలనిపించినప్పుడల్లా కడిగేస్తాను అనమాట. ఇవైతే ఎంత బాగుంది చూడండి, పుదీనా ఫ్రెష్గా ఉంది. పుదీనా తెంపే వరకు నా వేళ్ళకు మరకలు వచ్చేసినాయి. పుదీనా నల్లగా అవుతాయి, దానివల్ల వేళ్ళు కూడా నల్లగా అవుతాయి ఎక్కువసేపు తెంపినా కాబట్టి. అండ్ ఇక్కడ అన్నీ కడిగేస్తున్నా. చట్నీ అయితే చాలా బాగా అయింది. కొంచెం పల్లీలు కూడా వేసాను నేను, కాకపోతే నువ్వులు కూడా వేస్తే ఇంకా బాగుంటుంది. పల్లీలు నువ్వులు వేసి చేస్తే ఇంకా బాగుంటుంది. ఇక్కడ అన్నీ కడిగేస్తున్నా ఉప్పు నీళ్ళల్లో. టమాటాలు, పచ్చిమిర్చి, మెంతం కూర అన్నీ ఒక మూడు నాలుగు సార్లు కడిగేసుకుంటే టెన్షన్ లేకుండా చేసుకొని ప్రశాంతంగా తినొచ్చు, ఏ అనుమానాలు డౌట్లు లేకుండా. అండ్ ఈ టమాటాలు కూడా బాగానే ఉన్నాయి. మొన్న కొన్ని యాప్లో బుక్ చేసినామన్నాం కదా, అవే అనమాట. అవి కొన్ని కొన్ని మావి మేము తెచ్చినవి పాడవుతున్నాయి, యాప్లో బుక్ చేసిన అయితే బాగానే ఉన్నాయి. పల్లీలు ఫ్రై చేసుకుంటున్నాను. ఫస్ట్ సగం వేసాను, తక్కువ అనిపించినాయి, ఇంకా మిగతా కూడా సగం కూడా వేసేసిన అనమాట. కొంచెం చట్నీ ఎక్కువ అయితే ఇంకా మనం ఇంట్లోనే కదా, కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకుని రెండు మూడు రోజులు తినొచ్చు. ఇక్కడ కడిగిన గిన్నెలు కూడా సదరేస్తున్నాను అన్నీ. ఆయిల్ కూడా అయిపోయిందనమాట. ఒకరోజు ముందే కడిగేసి పెట్టిన రాత్రి, లేదంటే ఈ చలి కడగాలంటే చుక్కలు కనిపిస్తాయి. రుద్ది ముందే ఆయిల్ బాగా జిడ్డుగా ఉంటుంది బాక్సు. ఇక్కడ పల్లీలు కూడా ఫ్రై చేసుకుంటున్నా. మిగతా పల్లీలు కూడా వేసుకున్నాను అనమాట. అంటే ఏదైనా తెచ్చేదాకా ఉంటే బెటర్, ఇంట్లో సడన్గా తెచ్చేదాకా వెయిట్ చేయడం ఎందుకని కొన్ని కొన్ని సేఫ్టీగా ఉంచుకుంటా నేను. కానీ ఆ రోజు తక్కువ అనిపించింది, సరే అని వేసేసిన అనమాట అన్నీ. సడన్గా పులిహోర కానీ ఏదైనా చేస్తే ఉండాలని తెచ్చేదాకా టైం పడుతుంది అన్నట్టు పెట్టుకుంటా. సర్లేండి మళ్ళీ మళ్ళీ చేయను కదా చట్నీ. చట్నీ చేస్తాం కానీ పుదీనా చట్నీ చేయమన్నట్టుగా బాగా చేద్దాం అన్నట్టు, మళ్ళీ ఎప్పుడో చేస్తాం కదా అన్నట్టుగా. ఇక్కడ ఆయిల్ బా డబ్బా కూడా బాగా ఎండిపోయింది, ఆయిల్ కూడా వేసేస్తున్నా. మేము వాడేది గోల్డ్ డ్రాప్ అనమాట. అదేమో చాలా రేట్ ఉంటుంది. ఆ ఆయిల్ తప్ప మాకు వేరే ఆయిల్ పడదు.
ఎందుకో ఏమో. అప్పుడప్పుడు కొంచెం తక్కువ రేటు ఉంది ట్రై చేద్దామంటే ఇంకా దగ్గులు గొంతు నొప్పులు పట్టేస్తాయి మాకు. ఇదొక ప్రాబ్లం అన్నమాట. మాకున్న కష్టాలకు ఇబ్బందులకు అన్ని కాస్ట్లీ ఐటమ్స్ అయితేనే మాకు సూట్ అవుతాయి. బాగా ఘాటు వస్తుంది. అక్కడైతే కిటికీ తీసేస్తున్నా. ఫుల్ అంటే ఫుల్ ఘాటుకున్నాయి పచ్చిమిర్చి, చాలా బాగున్నాయి. ఒక్కొక్కసారి మనకు నేనైతే ఆల్మోస్ట్ స్పైసీ పచ్చిమిరపకాయలు తీసుకొస్తా, ఒక్కొక్కసారి మోసం అయిపోతుంది అనమాట. మొత్తం పుదీనా అయితే నేను చట్నీ చేయలేదు, ఒక రెండు మూడు పిడికలు అయితే గాలికి ఆరబెట్టాను అనమాట. ముందు ముందు వీడియోలు వస్తాయి మీకు. దేనికంటే పుదీనా మనం ఫ్రిడ్జ్లో పెడితే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండదు. కడిగి ఆరబెట్టుకుంటే ఆరే ఆరినాక ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. కొంచెం డ్రైగా అయిపోయినాక, అంటే ఆల్మోస్ట్ డ్రై, ఎండలో పెడితే ఇంకా బాగా డ్రై అవుతుంది. మాకైతే అంత ఎండలేదు కాబట్టి ఇంకా ఎంత అయితే అంత ఆరినాక ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా చికెన్ కర్రీ బగారా రైస్ చేసినప్పుడల్లా ఓ పది ఆకులు అట్లా వేసేస్తాను అనమాట. అండ్ అక్కడ పని చేసుకుంటూనే ఇక్కడ ఉన్న గిన్నెలన్నీ కడిగేసిన, బియ్యం కడిగేసిన, కొంచెం అన్నం ఉంది. ఈ చట్నీ కోసం వేయించి పెట్టుకున్న పల్లీలు, ఇక్కడైతే టమాటాలు, పచ్చిమిర్చి, పుదీనా ఎంతో కనిపించింది చూడండి ఎంత అయింది. మూడు కలిపితే కనీసం ఒక నాలుగైదు టమాటాలు వేసాను నేను. ఇక్కడైతే అన్నం వండేసాను కొంచెం. మీకు ఎప్పుడు బయట వ్యూ చూపించలే కదా ఈవినింగ్ బ్లాగ్లో, చూడండి బయట ఎలా ఉందో. ఆ టైం అయితే నైన్ థర్టీ టెన్ అవుతుంది అనమాట. ఆ టైంకి అలా ఉంది, సైలెంట్గా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ ట్యాబ్లెట్ వేసుకున్నాను కాబట్టి నిద్ర వస్తుంది. ఇంకా ఇంకా నిద్ర వస్తుందని మనం పడుకుంటే ఈ పనులన్నీ పెండింగ్ ఉండిపోతాయి. కింద మీద పడకుండా పనులు అయితే కంప్లీట్ చేసుకున్నాను ఈ రోజుకైతే. మీరు కనుక ఈ వీడియో చూస్తే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఒక కామెంట్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. నేను కూడా ఇలాంటి వీడియోస్ కొత్త కొత్తగా ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట. ఇంతకుముందు కుకింగ్ వీడియోస్ చేసేదాన్ని, మీ అందరు కూడా అది చెప్తున్నాను అనమాట. Thank you for watching. Bye bye.